చేసుకున్న వాళ్ళు చాలా మంది మేము పేపర్స్ చూస్తుంటాము ఎగ్జామ్ మార్క్స్ లేదని సూసైడ్ అటెంప్ట్ చేయడం కానీ ఏదో చిన్న చిన్న కానీ అది చాలా తప్పు మనకు మైండ్ అనేది చాలా స్ట్రాంగ్ గా ఉండాలి మన పేరెంట్స్ కానీ ఎవరైనా ఎన్నో కష్టాలు ఎదుర్కొనే సక్సెస్ అవుతారు కష్టాలు ఎదుర్కొనే ఒక పొజిషన్కి వస్తారు

హార్డ్ వర్క్ చేయాలి మీరు మీ ఒక మెడల్ ఏదైనా మీరు అనుకుంటే నేషనల్ లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ ఆ ప్లేసెస్ మెడల్ కావాలి అని అది తెప్పించుకొని తీరాలి బికాస్ మన మైండ్ అంత పవర్ ఉంటుంది అవర్ మైండ్ హ్యాస్ ఇంత పవర్ బట్ మనం మైండ్ ఆడట్లేదు ఇందాక డిస్ట్రాక్షన్స్ ఉన్నారు కదా దానివల్ల మీరే మీ మైండ్ పవర్ని తగ్గించుకుంటున్నారు మీరు వ్యక్తిగా అనుకుంటే ఎంటైర్ యూనివర్స్ విల్ కన్స్పైర్ అండ్ హెల్ప్ యూ అచీవ్ దట్ అంత శక్తి మీ మైండ్ ఉంటుంది సో తప్పకుండా అందరూ కూడా మీకంటే ఒక గోల్ పెట్టుకోండి ఎందుకంటే చదువు అన్నది బాలికలకు చాలా చాలా ఇంపార్టెంట్ మహిళలకు చాలా ఇంపార్టెంట్ ఇంకా ఈ కొత్త ఏజ్లో కొత్త జనరేషన్లో ఇంకా కూడా ఇంపార్టెంట్ ఎక్కువ మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి మీకు కంపెనీస్ కానీ గవర్నమెంట్లో కానీ మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి సో అవన్నీ కూడా మీరు యూటిలైజ్ చేసుకోవాలి చేసుకోవాలంటే ఇప్పుడు మీరు చదివేది చాలా ఇంపార్టెంట్ మనం క్లాస్లో చదవకుండా టైం పాస్ చేసి డిస్ట్రాక్ట్ అయితే మాత్రం తర్వాత మీరే బాధపడతారు సో దిస్ ఈస్ ద కరెక్ట్ టైం ఎస్పెషల్లీ టెన్త్ ఇంటర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో బాగా కష్టపడి చదవండి మీ అందరితో ఒక గోల్ ఏర్పాటు చేసుకోండి ఎంపీ వైపీసీ అయితే ఖచ్చితంగా నేను డాక్టర్ అవ్వాలి ఎంపీసీ అయితే ఇంజనీర్ అవ్వాలి సో ఈ విధంగా మీకు ఒక గోల్ అనేది ఉండాలి అది సాధించేంత వరకు ఖచ్చితంగా చదవండి హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ చేయండి ఒకసారి మనం అనుకున్నది ఈరోజు ఇస్నాపూర్లోని ప్రభుత్వ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను ఇది చేయడం జరిగింది నేను అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ ఇక్కడ వచ్చేసి పిల్లలతో ఇంట్రాక్ట్ అయ్యి వాళ్ళ చదువుల గురించి హాస్టల్లో ఉన్న వస్తువుల గురించి భోజనం గురించి తెలుసుకోవడం జరిగింది పిల్లలందరూ కూడా బాగా చదివి మంచి మార్కులు సాధించి మంచి ర్యాంక్స్ సాధించాలని కూడా వాళ్ళకి చెప్పి మోటివేట్ చేయడం జరిగింది అలానే ఈ హాస్టల్లో ఉన్న వసతులు కిచెన్ డైనింగ్ హాల్ సరఫరా చేసే భోజనం టార్మెట్స్ వాష్రూమ్స్ రూమ్స్ అన్నీ కూడా తనిఖీ చేయడం జరిగింది పిల్లలకు మెరుగైన విద్య అందించే విధంగా ప్రిన్సిపల్ స్టాఫ్ అందరూ కూడా కృషి చేయాలని కూడా తెలియజేయడం జరిగింది ఈ గురుకుల పాఠశాలలో రెస్లింగ్ అకాడమీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ రెస్లింగ్ అకాడమీలో వివిధ గురుకులాల్లో ఉన్న బెస్ట్ రెస్లింగ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చి శిక్షణ పొందడం జరుగుతుంది ఇక్కడ శిక్షణ పొందిన వాళ్ళలో చాలా మందికి రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో కూడా మెడల్స్ అన్నది రావడం జరిగింది ఇంకా కూడా కృషి చేసి వారు అంతర్జాతీయ స్థాయిలో కూడా మంచి మెడల్ సాధించే విధంగా కృషి చేయాలని కూడా తెలియజేయడం జరుగుతుంది రాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా